హమ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో స్థానిక హౌసింగ్ బోర్డు కాలనీ గాయత్రి నగర్లోని బాల కుటీర్లో ఉంటూ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు గత 5 రోజుల నుండి వివిధ రకాల ఇండోర్ గేమ్స్ను ఆడించడం జరిగిందని, అందులో గెలుపొందిన 24 మంది విద్యార్థులకు ఈరోజు బహుమతులను అందజేయడం జరిగిందన్నారు హమ్ స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు ధనపురి సాగర్. ఈ సందర్భంగా సాగర్ మాట్లాడుతూ, గత 5 సంవత్సరాల నుంచి మా నాన్నగారు ధనపురి బాలరాజు గారి వర్ధంతిని పురస్కరించుకొని ఇలాంటి కార్యక్రమాలను నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు. అందులో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. విజేతలందరికీ మెమంటో మరియు పార్టిసిపేషన్ సర్టిఫికెట్ అందజేయడం జరిగింది.
మా హమ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో గత 5 రోజుల నుండి సరస్వతి నగర్లో ఉన్నటువంటి బాల కుటీర్లో ఉంటున్నటువంటి విద్యార్థులు సరస్వతి శిశు మందిర్లో చదువుతున్నారు. వాళ్లకు గత 5 రోజుల నుండి వివిధ రకాల ఆటల పోటీలు, ప్రత్యేకించి ఇండోర్ ఆటలను ఆడిపించడం జరుగుతుంది. వారందరికీ ఈరోజు ఆ ఆటల్లో గెలుపొందినటువంటి 24 మంది విద్యార్థులకు ఈరోజు బహుమతి ప్రదానోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మా తండ్రి గారి జ్ఞాపకార్థం చేయడం జరుగుతుంది. ఇలా ప్రతి సంవత్సరం ఏదో ఒక సామాజిక కార్యక్రమం చేసుకుంటూ మా సంస్థ ద్వారా సేవ చేస్తున్నాం. సో విద్యార్థులందరూ కూడా పాఠశాలలో పాఠాలకే పరిమితం కాకుండా ఆటలు ఆడుతూ మానసికంగా ఉల్లాసంగా ఉండాలని.